Siddipet జిల్లా పాండవపురంలో ఏకగ్రీవానికి వేలంపాటపై కేసు నమోదైంది. ముప్పై ఐదు మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఎన్నికల నియమావళి ఉల్లంఘించినటువంటి వారిపైన ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. సర్పంచ్ పదవి కోసం పదహారు లక్షలు పాట పాడిన శంకరయ్య అనేటువంటి వ్యక్తి నామినేషన్ దాఖలు చేశారు. ఇక విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఈసీ చర్యలు తీసుకుంది.
ఉన్నారా ఈడ?
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సందర్భంగా అక్కడ సెకండ్ ఫేజ్ ఎలక్షన్స్లో నామినేషన్స్ అనేది వేయడం జరిగింది. అయితే దాంట్లో ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. దానికి సంబంధించి ఈ పెద్దమ్మ టెంపుల్ ఒకటి కమిటీ వాళ్ళు ఒక ట్వంటీ నైన్త్ రోజు నవంబర్ నెల ట్వంటీ నైన్త్ రోజు ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎవరైనా సరే ఇందులో పోటీ చేయడానికి ఒకరే ఉండాలి, ఆ ఒక్కరు ఎవరైతే గుడికి డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇస్తారో వాళ్ళనే మనం అభ్యర్థులుగా ఎన్నుకుందామని చెప్పేసి ఒక మీటింగ్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న ఫోర్త్ రోజు ఈ అందే శంకర్ వాళ్ళ కుల పెద్ద వాళ్ళ క్యాషియర్ ఎవరైతే ఉన్నాడో అందే ఆంజనేయులుకు పది లక్షల చెక్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళా ఇంటర్న్ అందరూ కూడా మిగతా కుల సంఘం సభ్యులకు సంబంధించి కూడా కొంత అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్స్ జరిగింది. ఈ థ్రెటనింగు, ఇండ్యూసింగు, బ్రైబరు అన్నీ జరిగినాయి. ఇవి ఇది క్లియర్ కట్ ఏంటంటే model code of conduct violation కింద అవుతుంది, ఎంసీసీ వైలేషన్. దాంట్లో ఇన్ఫర్మేషన్ రావడంతో రషప్ కావడం జరిగింది. ఎఫ్ఎస్టీ వాళ్ళు కూడా విజిట్ చేసినారు. ఎంటైర్ అదంతా కూడా వీడియోగ్రఫీ చేయడం జరిగింది. సో ఎఫ్ఎస్టీ ఇన్ఛార్జ్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న అందులో పాల్గొన్నటువంటి వేలంపాట్లో పాల్గొన్న అందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేయడం, ఇంక్లూడింగ్ అభ్యర్థులు. సో ఈ కమిటీకి సంబంధించి కార్యవర్గము, తర్వాత మెంబర్స్ అంతా దాదాపు ఒక ముప్పై ఐదు మంది ఉన్నారు. వాళ్ళందరిపైన కూడా కేసు చేయడం జరిగింది. ఇప్పుడు దర్యాప్తులో ఉంది కేసు. థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.